Chandrababu Naidu గారి పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారిని కీర్తించుకుంటూ పాటలు అనేవి కొదవే ఉండదు. ఇంకా అసలు మనకి ఎన్ని పాటలు కావాలంటే అన్ని పాటలు వచ్చేస్తాయి. ఏది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కంటే కూడా ఇంకా హైప్ హై పిచ్లు ఎక్కువ ఉంటాయి. పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేయండి బాబు గారు అంటే జయం జయం చంద్రన్న అని చెప్పి పాట పాడించుకున్న బాబు గారు మనందరూ బాగా తెలుసు. ఈరోజు సూపర్ సిక్స్ అమలు చేయండి బాబు గారు, ఆ వరద బాధితుల పరిస్థితిని బాబు గారు అంటే చంద్రబాబు నాయుడు గారు పాట పాడించుకుంది ఎట్టుంది తెలుసా? చంద్రుడా ఓ చంద్రుడా అని. ఆ మహిళని నేను కించపరచట్లేదు, దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. Because అభిమానంతో పాట పాడటం వేరు, పాట పాడతానంటే ఇప్పుడున్న పరిస్థితికి వద్దులేమ్మా, right now this is the not good. ఎందుకంటే మనం వరదల కార్యక్రమంలోకి పాల్గొంటున్నాం, బాధ కార్యక్రమం కాబట్టి ఇది వద్దమ్మా, తర్వాత ఎప్పుడైనా ఏదైనా మంచి కార్యక్రమంలో దాన్ని పాడిస్తానా అని చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు పాట పాడించింది ఏం తెలుసా? జయము జయము చంద్రన్నకి రీమిక్స్ పాట పాడించాడు. ఆ మహిళని నేను ట్రోల్ చేయట్లేదు, నేను కేవలం సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న మహిళైనా నేను ఇక చంద్రబాబు నాయుడు గారిని క్వశ్చన్ చేస్తా ఉన్నా. Because ఒక మహిళని కించపరిచేంత చీప్ మెంటాలిటీ మన దగ్గర ఉండకూడదు. ఒకసారి ఆ మహిళ ఏం పాట పాడిందో ఒకసారి చూడండి.
భావిస్తున్నాం సార్. సార్ నేను మీ మీద పాట రాశాను సార్. లోకేష్ అన్నయ్య అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. నేను అన్నయ్య మీద రెండు పాటలు రాశాను, బుక్ రాశాను సార్. మీ మీద నేను నేను ఒక పాట రాశాను సార్. రెండు చరణాలు మీకోసం నేను పాడాలని అనుకుంటున్నాను. ఒక్క అవకాశం ఇవ్వండి సార్. చంద్రుడమా చంద్రుడా నిరంతరం రావాలి, నీ వెన్నెల పాలనతో కాంతిని నింపావు. చంద్రుడమా చంద్రుడా నిరంతరం రావాలి, నీ వెన్నెల పాలనతో కాంతిని నింపావు. కలతలు లేని తెలుగు వారి కోసం నీవు విభజన ముల్లును తుంపినావు. తెలుగు వారి క్షేమాన్ని కోరినావు నీవయ్యా, నీవేనయ్యా నీవయ్యా. రాష్ట్ర పెట్టుబడుల కోసం ఉషస్సుగా మారావు, యువతకు స్ఫూర్తిగా నిలచి భవితగా మారావు. చంద్రుడమా చంద్రుడా ఆంధ్రుల ఆత్మ గౌరవానికి ప్రతీకగా నిలిచావు, చిరస్థాయిగా నిలిచే చరిత్రవయ్యావు. చంద్రుడమా చంద్రుడా ఆకలి బాధ లేకుండా చేసిన వీరుడవు నీవు. Thank you sir.
ఇది చంద్రబాబు నాయుడు గారి కోసం ఆ మహిళ పాడిన పాట. బహుశా చంద్రబాబు నాయుడు గారు అది ఎంజాయ్ చేయొచ్చు కానీ కానీ రాష్ట్ర ప్రజలు ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం అది ఎవరు ఎంజాయ్ చేయలేరు. విజయవాడ వరదలు వచ్చి ఓ పక్క అల్లకల్లోలం అయిపోయి రాష్ట్ర వ్యాప్తంగా అందరం విరాళాలు స్వీకరించుకుంటూ సీఎం రిలీఫ్ ఫండ్కి అందరూ డబ్బులు ఇచ్చుకుంటూ పూర్తి స్థాయిలో రాష్ట్రం బాగుపడాలని కోరుకుంటా ఉన్నాం. ఇది ఇది అయిపోయేలోపు మళ్ళీ ఉత్తరాంధ్ర వరదలు, గోదావరి జిల్లాల వరదలు, ఇది ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మనం పాటలు పాడుకునే అంత గ్యాప్ ఉంటుందని అయితే నేనైతే అనుకోవట్లే. చంద్రబాబు నాయుడు గారి పాట పాడించుకోవడం బహుశా ఆయన ఇష్టపూర్వకంగా పాడించుకున్నా లేదో తెలియదు, కానీ జనాలకు మాత్రం మాత్రం ఎబ్బెట్టుగా ఉంది. ఆ మహిళని కించపరచకూడదు, because అభిమానాన్ని ఎవరు తప్పుపట్టకూడదు. అభిమానంతో ఎవరు ఏ పని చేసినా తీసుకోవచ్చు, కానీ తీసుకునే ఆ టైం సిచ్యువేషన్ అనేది నాయకుడికి తెలియాలి. అంటే because ఎందుకంటే నాయకుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటారు కొన్ని కొన్ని సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా ఇటువంటి చిన్న చిన్న పాయింట్స్ కూడా తీసుకొచ్చి పెద్ద హైలైట్ చేసే విధంగా, క్యారెక్టర్ అసాసినేషన్ చేసే విధంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతాడు. ఇది చంద్రబాబు నాయుడు గారు క్యారెక్టర్ అసాసినేషన్ చేసే విధంగా మాట్లాడకపోయినా ఆయన ఎంటర్టైన్మెంట్ మూడ్లోకి వెళ్ళడం మాత్రం కరెక్ట్ కాదనేది ఇక్కడ నా ఉద్దేశం.